మొన్న మొన్న పవన్ కామెంట్స్ మీద మీరు మాట్లాడారు, ఏం చెప్తారు దాని మీద? అంటే ఆయన ఆ- ఆ- ఆ, అంటే జనరల్గా వచ్చారు కాబట్టి.
నేను దాని మీద అయిపోయింది, దాని గురించి దాని కూడా ఎక్కువ ఇక వచ్చారు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి వచ్చినాం కాబట్టి ఇవన్నీ విమర్శించడం మంచి పద్ధతి కాదు.
ఉమ్, ఉమ్,
ఇది మనం గతంలో కలిసి ఉన్న రాష్ట్రం,
ఉమ్.
ఇలాగా మనసులు కలిసి ఉండాలి, మనసులు కలవాలి, రెండు రాష్ట్రాలు అభివృద్ధి కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నేను గతంలో రావడం జరిగింది. మళ్ళా chandrababu naidu గారు రెండోసారి ముఖ్యమంత్రి అయినాక ఇది రెండోసారి. మొన్న ఒక మా మిర్యాలగూడ ఎమ్మెల్యే కుమారుడు మ్యారేజ్ అయినప్పుడు ఇక్కడికి వచ్చి pawan kalyan గారిని హెలిప్యాడ్లో తిరిగి మ్యారేజ్ అటెండ్ వెళ్ళడం జరిగింది. ఇది రెండోసారి. కానీ ఒక సీనియర్ నాయకుడు, విజన్ ఉన్న ముఖ్యమంత్రిని కలవడం, అది కూడా మీ తెలంగాణలో దేశంలో ఇక్కడ లేని విధంగా ఒక rising Telangana twenty forty seven అనే ఒక స్లోగన్తో గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీ ప్రారంభించి విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ ఇచ్చినప్పుడు చాలామంది నమ్మలే. అప్పుడు నేను కూడా ఎమ్మెల్యే ఉన్నా, వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నైన్టీన్లో నేను ఎమ్మెల్యే ఉన్నా. ఇది సాధ్యమా అన్న ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ డెవలప్ అయింది హైదరాబాద్. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేసిండు. మధ్యలో టెన్ ఇయర్స్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా పెద్దగా దాని మీద ఇంట్రెస్ట్ చూపించలే. అక్కడ ఎయిర్పోర్ట్ కానీ, అవుటర్ రింగ్ రోడ్ కానీ, IT కంపెనీలు కానీ, కోకాపేట ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మేము తీసుకొస్తే chandrababu naidu గారు అమెరికా ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ తీసుకొచ్చి మేమందరం కూడా అటెండ్ అయినాం. హైటెక్ సిటీ కట్టించి అదే ప్రాంతంలో రయేజా మైండ్ స్పేస్ అనే ఎస్సీజెడ్లో ఇవాళ మూడు లక్షల మంది పనిచేస్తుంది. దాన్ని రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూ చేసుకొని ఇలా బెంగళూరులో తర్వాత హైదరాబాద్ సెకండ్ స్థానంలో ఉన్నది. కానీ ఇప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి, మేము సీనియర్ మినిస్టర్లు అందరం కూడా బాగా ప్లాన్ చేసి కోకాపేటలో మీరు చూసిండ్రు, ల్యాండ్ ఇద్దామన్నా లేదు, ఉన్నా నూట యాభై రెండు వందల కోట్ల ఎకరాకు పోయే పరిస్థితి. కొద్దిగా అటుపక్కకి ఆదిపట్ల అక్కడ ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేసి భారత్ ఫ్యూచర్ సిటీ పేరు మీద స్కిల్ యూనివర్సిటీ కట్టిస్తున్నాం.